హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి, నేను ఈరోజు వంకాయ కూర చేస్తున్నా. వంకాయ మీల్ మేకర్ చేస్తున్నాను నేను. చూడండి ఎలా చేస్తున్నాను, చాలా బాగుంటుందండి వంకాయ. ఇగో ఉప్పు పసుపు వేసి వంకాయ ముక్కలు ఇలా సన్నగా కోసి ఇలా పెట్టుకున్నాను నేను. దీంట్లో కావాల్సినవి చూపిస్తా చూ. పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, టమాటా సన్నగా కోసుకోవాలి. ఇలా సన్నగా ముక్కలు కొయ్యాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటో చిన్నగా చిన్నగా తరుక్కోవాలని చెప్పాను కదా. అలాగే పెరుగు, ఒక కప్ పెరుగు. ఇదిగోండి మీల్ మేకర్ బాయిల్ చేసి నేను ఇలా గట్టిగా నొక్కేసి తీసుకున్నాను. వంకాయలు ఇదిగోండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వంకాయని ఇవన్నీ నేను కలుపుతున్నాను చూడండి. ఇదిగోండి కొద్దిగా పసుపు, కారం మనం సరిపడా వేసుకోవాలి. ఇదిగో నేను మూడు స్పూన్లు అయితే వేసాను. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, ఇదిగోండి టమాటో టమాటా ఇవన్నీ వేసేసి మనం ఇదిగోండి ఇప్పుడు ఈ వంకాయలు ఉప్పును పసుపు వేసి ఉంచాం కదా. ఇదిగోండి మన గార్డెన్లో ఈ వంకాయలు అయితే ఇదిగో చాలా సింపుల్గా వండుకోవచ్చండి వంకాయ మీల్ మేకరు. చాలా మసాలాలు తక్కువ పడుతుంది. ఇప్పుడు వచ్చి మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు ఇదిగోండి ఒక కప్పు పెరుగు ఇలా వేసాం కదా. గడ్డ పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. పెరుగు లూజ్గా ఉంది. ఇలా మొత్తం మిక్స్ చేసేయాలి. ఇదిగోండి గళ్ళుప్పు తీసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు వేస్తున్నాను నేను. ఉప్పు వేసి మళ్ళీ కలిపి ఒక నిమిషం అంటే ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టి అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అలా ఉంచేద్దాం. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోండి కళాయి పెట్టాను స్టవ్ మీద, ఆయిల్ కూడా వేస్తున్నాను. కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇదిగోండి కరివేపాకు ఒక్కటే వేస్తున్నాను నూనెలో నేను. ఇలా బాగా కళాయి తిప్పుకోవాలండి. ఇప్పుడు మనం ఏదైతే ఈ మిశ్రమాన్ని లోన్ వేసామో ఈ మీల్ మేకర్ వంకాయ ఈ బాగా మనం కళాయి తిప్పుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. వాటర్ పడతాయి అనుకుంటే తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ప్రస్తుతానికి వంకాయ ముక్కలు బాగా ఉడకాలి.
ఇదిగోండి కూర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా సింపుల్ అండి. ఏం మనం అన్ని దాంట్లో వేసేసి చక్కగా తిప్పుకోవటం. ఓకేనా? ఇదిగోండి వంకాయ ఉడికితే చాలు, ఉడికిపోయింది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇదిగో ఇదిగోండి ఇప్పుడు నేను సాల్ట్ కొంచెం వేస్తున్నాను. సాల్ట్ తగ్గింది ఈ టైంలో. సాల్ట్ కారం అన్నీ చెక్ చేసుకోండి. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. అయిపోయిందండి, వంకాయ కూడా ఉడికిపోయింది. చూపిస్తాను ఆగండి. ఇదిగోండి వంకాయ చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇదిగోండి వంకాయ అయిపోయింది. అంతేనండి. ఇంకా మనం కావాలి అంటే వాటర్ పోసుకోవచ్చు, అయితే ఇలా అయితేనే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంకా ఏమి ఇట్లా మసాలాలు అవి చాలా బాగుంటుంది. మీరు చూడండి ఒకసారి. అయిపోయింది చూసారా, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇదిగోండి కూర అయిపోయింది. చూసారుగా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి అయిపోయింది. నేను స్టవ్ ఆపేస్తున్నా. అయిపోయింది.